ఇక్కడ మరో విషయాన్ని మనం గమనించాలి. అర్జునుడు అర్జునుడు అర్జున్ పెద్దవాడే, నేను అనడం లేదు, పెద్దవాడు కాదు అనడం లేదు. కానీ అర్జునుని కన్నా గొప్ప వ్యక్తి మరొకడున్నాడు. తనని మర్చిపోతూ ఉన్నాం మనం, తనను అతిక్రమిస్తూ ఉన్నాం మనం, తనను తెలుసుకోవడంలో పొరబడుతూ ఉన్నాం మనం. తనెవరు? భీమసేన దేవుడు. ఎవరిని గుడాకేశ అన్నారు? అర్జునుణ్ణి కదా. ఎందుకని గుడాకేశ అన్నారు? నిద్రను గెలిచాడు కాబట్టి గుడాకేశ. గుడాక అంటే నిద్ర అని అర్థం, దానికి ఈశ. నిద్రను గెలిచినవాడు అనే కీర్తి అర్జునునిది. ఎక్కడ అర్జునుడిప్పుడు? ఎటు వెళ్ళాడు తను? నిద్రలోకి జారిపోయాడే. <laughs> ఎంత గమ్మత్తుగా ఉందో చూడండి. ఏ అర్జునుణ్ణి నిద్ర గెలిచినందువలన గుడాకేశ అన్నారో అలాంటి గుడాకేశుడే నిద్రకు ఉపక్రమించాడు. ఇప్పుడు గాఢ నిద్రలో ఉన్నాడు. ఏ భీమసేన దేవుల వారిని తెలియని ప్రజలందరూ కూడా నిద్రమత్తు కలిగిన వాడన్నారే, అలాంటి భీమసేన దేవుల వారే మేల్కొని ఉన్నారు ఇప్పుడు. వారు గుడాకేశులు. నిజంగా ఎప్పుడు మేలుకొని ఉండాలో ఎప్పుడు నిద్రపోవాలో తెలిసినవాడే గుడాకేశుడు. అసలు భీమసేన దేవుల వారికి నిద్ర అనేది లేదులేండి. ఎందుకంటే నిద్ర ఎవరికి ఉంటుంది? కాస్త పదును పెడదాం బుద్ధిని. నిద్ర ఎవరికి కావాలి? శ్రమ ఎవరికైతే ఉందో వారికి నిద్ర కావాలి. శ్రమించిన వారికి నిద్ర కావాలి. అసలు ఎవరికి శ్రమ కలగలేదో వారికి నిద్ర ఎందుకు అవసరం? అవసరం లేదు నిద్ర. భీమసేన దేవుల వారికి ఏదీ శ్రమ కాదు కనుక వారికి నిద్ర అవసరం లేదు. మేల్కొన్నారు, మేల్కొని ఉన్నారు. మెలకువగానే నేనుంటానని సంకల్పించుకున్నారు. ఎవరి కోసం? నా వాళ్ల కోసం. అది ప్రేమ. అది ప్రేమంటే. భీమసేన దేవుల వారి ప్రేమ అంటే ఇది. మరి తన వాళ్ల కోసం <laughs> కొందరు చెబుతూ ఉన్నారు, నీకోసం ప్రాణాలనే ఇస్తానని అంటూ ఉంటారు. అవన్నీ సాధ్యం కాని పనులండి. ఇవ్వచ్చు, ప్రాణం ఇవ్వచ్చు, కానీ ఒక్కరోజు నిద్రను పరిత్యజించడం సాధ్యమవుతుందా? నీకోసం ప్రాణమిస్తాను, నీకోసం నిద్రనే పరిత్యజిస్తాననే వాళ్ళు ఉన్నారా? ఉన్నారు. ఎవరు? భీమసేన దేవుల వారు అన్నారు. నా వాళ్ల కోసం, నా వాళ్ల సుఖం కోసం నేను నిద్రను పరిత్యజిస్తానన్నారు. నిద్రను విడిచిపెట్టారు, మేల్కొని ఉన్నారు భీమసేన దేవుల వారు.